Garuda Express, an international courier service.
Rarandoi Veduka Chuddam పాటల వేడుకలో సీనియర్ నటుడు chalapathi rao అమ్మాయిలపై చేసిన వ్యాఖ్యలను anchor ravi సపోర్ట్ చేయడం ఎంత వివాదాస్పదం అయిందో తెలిసిందే. అయితే chalapathi rao వ్యాఖ్యలను ఎలా సమర్థిస్తావ్ అంటూ రవిపై మహిళా సంఘాలు మండిపడుతున్నాయి. chalapathi rao ఏం మాట్లాడారో తనకు వినపడలేదని తనను తాను సమర్థించుకునే ప్రయత్నం చేసినప్పటికీ చాలామంది ఒప్పుకోవడం లేదు. అక్కడున్న వారికి వినిపించి నవ్వుకుంటే నీకు వినిపించకపోవడం ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే యాంకర్స్ గీత, శ్రీముఖి రవికి మద్దతుగా నిలిచారు. అయితే మరో anchor శశి chalapathi rao రవిపై ఫైర్ అవుతూ ఓ వీడియోని పోస్ట్ చేశాడు. ఈ వీడియో దాదాపు ఎనిమిది లక్షలకు పైగా వ్యూస్ సాధించి వైరల్ అయింది. రవికి వ్యతిరేకంగా శశి పోస్ట్ చేసిన ఈ వీడియోను anchor lasya షేర్ చేసి బాగా చెప్పావు శశి అంటూ స్పందించడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. రవి lasya కలిసి ఎన్ని షోలు చేశారో, ఎంతగా అలరించారో తెలిసిందే. అయితే రవి lasya మధ్య గొడవ జరిగిందని, అందుకనే lasya ప్లేస్లో శ్రీముఖి వచ్చిందని గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. దీనికి తోడు ఇప్పుడు రవికి వ్యతిరేకంగా ఉన్న వీడియోను lasya షేర్ చేయడంతో మరోసారి వీరిద్దరి మధ్య ఉన్న విభేదాలు బయటపడ్డాయి. మరి ఈ హాట్ టాపిక్ గురించి రవి ఎలా స్పందిస్తాడో చూడాలి.